హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హాకీ మ్యాచ్ స్టార్ట్ అవుతూ ఉండటంతో రామలక్ష్మి ఆద్యకి ఆల్ the best చెప్పి వెళ్ళి కూర్చొని ఉంటుంది. ఆద్య చాలా బాగా హాకీ ఆడుతూ ఉంటుంది. అలా 4 పాయింట్లని టీంకి తీసుకువస్తుంది. దాంతో అది చూసి రామలక్ష్మి, రఘురామ్, శౌర్య అందరూ కూడా చాలా చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. దాంతో అస్మిత ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెంటనే ఆద్య కాలుపై కొడుతుంది. దాంతో ఆద్య కింద పడిపోవటంతో ఆద్య ఆద్య ఏమైందంటూ శౌర్య పరిగెత్తుకుంటూ వస్తాడు. సార్ కాలు పట్టేసింది సార్ అని ఆద్య వెలువెల్లాడిపోతూ ఉంటుంది. ఆద్య నువ్వు వెళ్ళి పక్కన కూర్చో, ఇప్పుడు నువ్వు మ్యాచ్ ఆడలేవు అని శౌర్య ఆద్యని పక్కన కూర్చోపెడతాడు. ఆద్య ఆడకపోయేసరికి ఇక అస్మిత టీంకి మొత్తం కూడా పాయింట్లు వెళ్తూ ఉంటాయి. అలా 6 పాయింట్లని వరుసగా అస్మిత టీం గెలుచుకోవటంతో కాలు నొప్పిగా ఉన్నా కూడా లేదు మళ్ళీ నేను ఆడతాను అని ఆద్య వెళ్ళి ఆడుతూ ఉంటుంది. అలా అస్మిత వాళ్ళకి 8 పాయింట్లు, ఆద్య వాళ్ళకి 6 పాయింట్లు వస్తాయి. అయితే ఆద్య మళ్ళీ చాలా బాగా ఆడుతోంది అని చెప్పి ఈసారి అస్మిత హాకీ బ్యాట్తో ఆద్య ముఖంపై కొట్టేస్తారు. దాంతో ఆద్య రక్తం కక్కుతూ కుప్పకూలిపోతుంది. దాంతో రామలక్ష్మి కాలికి గాయమున్నా కూడా ఏమీ పట్టించుకోకుండా పరుగులు పెడుతూ ఆద్య ఆద్య ఏమైందంటూ వస్తూ ఉంటుంది. ఆద్య నీళ్లు తాగు, నీళ్లు తాగాద్య అని రామలక్ష్మి వాటర్ తాగిస్తూ ఉంటుంది. ఏయ్ పిరికి పంద, నువ్వు ఆడి గెలవలేక ఆద్యని ఇలా కొడతావా, అసలు నువ్వు మనిషివేనా అంటూ రామలక్ష్మి అస్మితని తిడుతూ ఉంటుంది. ఏయ్ నేను కొట్టడం ఏంటి అని అస్మిత బుకాయిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ పని చేసింది ఎవరో ఇక్కడున్న అందరికీ అర్థమవుతోంది. ఏంటే మళ్ళీ అబద్ధాలు ఆడుతున్నావు, ఆడి గెలవలేక మా ఆద్యని ఇలా కొడతావా, చూడు ఎలా రక్తం వస్తోందో, నువ్వు రాక్షసివే రాక్షసివి అని రామలక్ష్మి తిడుతూ ఉంటుంది. ఆద్యేమో ఇక నొప్పికి తట్టుకోలేక విలవిల్లాడిపోతూ ఉంటుంది. అదంతా కాదు, ముందు మేం లీడ్లో ఉన్నాము, మీరు ఆడతారా ఆడరా అది చెప్పండి, లేదంటే మా టీమే గెలిచిందని అనౌన్స్ చేసేయండి అని అస్మిత అంటుంది. అవునమ్మా మీరు ఆడగలరా లేదా అది చెప్పండి, లేకుంటే వాళ్ళే లీడ్లో ఉన్నారు, వాళ్ళు 8 పాయింట్లు మీకు 6 పాయింట్లు, వాళ్ళ టీం గెలిచిందని మేము అనౌన్స్ చేసేస్తాం అని అక్కడ ఉన్న ఆఫీసర్లు కూడా చెప్తూ ఉంటారు. మనం ఓడిపోయినట్లే, ఇంతటితో మ్యాచ్ ఆపేద్దాం, ఇప్పుడే ఆద్య చూడు ఎలా రక్తం కక్కుకుంటుందో అని శౌర్య బాధపడుతూ ఉంటే, లేదు ఈ మ్యాచ్ ఆడే తీరుతాము, రామలక్ష్మి నువ్వు నాకు ఇలా గాయమైందని చెప్పి కాలుకున్న గాయం కూడా పట్టించుకోకుండా ఎలా పరిగెత్తుకు వచ్చావో ఒక్కసారి గుర్తు చేసుకో, నువ్వే ఆడి గెలిపించాలి. ఇప్పటి వరకు నీ కోసం నేను ఆడాను, ఇప్పుడు నా కోసం నువ్వు ఆడి టీంని గెలిపించాలి, శౌర్య సార్ని గెలుచుకోవాలి అని ఆద్య చెప్పటంతో అవును నేను ఆడే తీరుతాను అని రామలక్ష్మి అంటుంది. రామ నీ కాలు ముందే బాగోలేదు, ఇప్పుడు ఆడితే చాలా ప్రమాదకరం నీ కాలుకి అని అంటే, లేదు సార్ నేను ఆడే తీరుతాను సార్, మిమ్మల్ని గెలుచుకుంటాను సార్ అని రామలక్ష్మి మళ్ళీ హాకీ డ్రెస్ వేసుకొని బరిలోకి దిగుతుంది. అలా రేపటి ఎపిసోడ్లో రామలక్ష్మి మళ్ళీ బాగా ఆడుతోందని అస్మిత రామలక్ష్మిపై కూడా అటాక్ చేసేస్తుంది. దాంతో రామలక్ష్మి ఉన్న పలంగా కుప్పకూలిపోయి స్పృహ కోల్పోతుంది. మళ్ళీ లేచి ఆడి గెలుస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.